హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్లో యువ కంప్యూటర్స్ అనే సంస్థ కేవలం నాలుగు వేలకే ల్యాప్టాప్లు అందిస్తున్నట్లు ప్రకటించిన బంపర్ ఆఫర్ ప్రజలను పెద్ద ఎత్తున ఆకర్షించింది. ఈ ప్రకటన కారణంగా ఉదయం నుంచే మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని సదరు దుకాణం వద్దకు జనం భారీగా తరలివచ్చారు. ల్యాప్టాప్లు తక్కువ ధరకు వస్తాయనే ఆశతో తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా వినియోగదారులు పెద్ద సంఖ్యలో క్యూ కట్టారు. దీంతో దుకాణం వద్ద తీవ్ర రద్దీ నెలకొంది. గంటల తరబడి వేచి చూసిన తర్వాత అందుబాటులో ఉన్న ల్యాప్టాప్ స్టాక్ మొత్తం అయిపోయిందని నిర్వాహకులు ప్రకటించారు. దీంతో క్యూలో ఉన్న వినియోగదారులు తీవ్ర నిరాశకు లోనయ్యారు. పరిస్థితిని గమనించిన పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జనసమూహాన్ని నియంత్రించారు.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అందరికీ నమస్తే. మనకి లో ఎండ్ ల్యాప్టాప్ సేల్ అనేది అయిపోయిందండి. మనకి ఫోర్ థౌసండ్ ల్యాప్టాప్స్ అయిపోయినాయి. సో మనకి చాలా మంది క్రౌడ్ వచ్చిర్రు. మనకి పెద్ద ఏమైందంటే, మనకి వైరల్ కావడంతో చాలా మంది వస్తా ఉన్నారు. ఎవరు కూడా రామాకండి, ఎందుకంటే మనం పెట్టిన నాలుగు వందల ల్యాప్టాప్స్ కూడా అయిపోయినాయి అవి నాలుగు వేల ల్యాప్టాప్స్. దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ ఎప్పుడన్నా ఉంటే మన ఏమన్నా ఓపెన్ గ్రౌండ్ లో పెట్టేసి మీకు అనౌన్స్ చేస్తాము. మీకు అనౌన్స్ చేసినప్పుడు అప్పుడు రండి. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు కూడా తప్పుగా భావించొద్దు. మీరు ఎవరు కూడా రాకండి ప్లీజ్. ఫోర్ థౌసండ్ ల్యాప్టాప్స్ అయితే అయిపోయినాయి. చాలా మంది జనం వచ్చారు. ప్లీజ్ అర్థం చేసుకోండి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అందరికీ నమస్తే.